మీ పేరేంటి, మీరు ఏం చేస్తుంటారు, ఎక్కడ మీది?
నా పేరు నా పేరు సునీల్ నా పేరు సునీల్, మాది మన్యం డిస్ట్రిక్ట్ పాల్కొండ. నేను అక్కడ టూ థౌజండ్ నైన్టీన్ నుండి ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నాను. గవర్నమెంట్ కరోనా రీజన్ వల్ల ఇంతవరకు మాకు నోటిఫికేషన్ చాలా తక్కువ. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చిన చాలా వర్షం, చాలా లిటిగేషన్స్ జరిగింది, కోర్టు కేసులన్నీ. ఎప్పుడు మనకి ఇండిపెండెన్స్ వచ్చిన నుండి ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు పోలీస్ రిక్రూట్మెంట్ ఎప్పుడు అలా జరగలేదు. బురద బురదలో రన్నింగ్ పెట్టారు. తర్వాత ఎగ్జామ్కి ఒక ఫిఫ్టీన్ డేస్ కూడా గ్యాప్ ఇవ్వలేదు. తర్వాత చాలా అవకతవకలు జరిగాయి. సో అందులోకి నా నేను కూడా మనకు కూడా అదృష్టం లే రాలేదు. ఇంకా ప్రయత్నిస్తున్నాం, ఇంకా మిగతా కానిస్టేబుల్కి, మిగతా రైల్వే ఎస్ఐ, ఫ్యూచర్ ఉన్న నోటిఫికేషన్ అన్నిటికీ ప్రిపేర్ అవుతున్నాం.
అంటే మొన్నే కదా పోస్టులు తీసినట్టున్నారుగా మొన్న.
చాలా తక్కువ అన్న రిక్రూట్మెంట్. ఎలా అంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎయిటీన్ బీటెక్ పాస్ అవుట్, నైన్టీన్లో నేను ఉన్నాను. అప్పటి నుండి నా ఏజ్ కూడా అయిపోద్ది కదన్న. ఇప్పుడు ఏజ్ ఉన్నప్పుడు ఇస్తే నేను కొట్టుకోవడానికి, నాకు అవకాశం లేనప్పుడు నేను ఏం చేయగలను చెప్పండి.
అంటే ఈ నాలుగు సంవత్సరాలు తీయకుండా ఎలక్షన్స్కి దగ్గర
ఎలక్షన్ ముందు తీశారు, అంటే ఎలక్షన్ ముందు ఒక వన్ ఇయర్ ముందు అలా తీశారు అంతే. ఇంతకు మించి గత ప్రభుత్వంలో రెండు నోటిఫికేషన్లు వచ్చాయి రెండు వేల పదహారులో.
గత ప్రభుత్వంలో బాగానే తీసారు.
అప్పటికి నేను బీటెక్ చదువుతున్నాను, చాలా చిన్నోడిని. కానీ రెండు వేల పదహారులో ఏడు వందల ఎస్ఐలు వచ్చాయి, రెండు వేల పంతొమ్మిదిలో కూడా వచ్చింది. రెండు నోటిఫికేషన్లు వచ్చాయి. సో ఒకసారి మిస్ అయినా ఇంకొకసారి మనం చేసిన తప్పు తెలుసుకోవడానికి ఉంటుంది. సో కొంతమంది చెప్పొచ్చు వచ్చి అదే ఛాన్స్ వచ్చినప్పుడు ఎందుకు యూటిలైజ్ చేసుకోలేదని. అందరికీ రావాలని లేదు కదన్నా. అందరూ ఇప్పుడు అందరం ఎఫర్ట్ పెడతాం, అందరికీ ఒక ఛాన్స్ కాకపోతే రెండు ఛాన్సులు అయినా వస్తే ఇంకా మనం చేసిన తప్పును రెక్టిఫై చేసుకోవడానికి యువతకు అవకాశం ఎక్కువ ఉంటుంది. ఒక నోటిఫికేషన్ ఇస్తే అందులోకి చాలా అవకతవకలైనా మిస్ అయ్యే ఛాన్స్ ఉంటే చాలా బాధపడస్తుంది కన్నా.
సో నిరుద్యోగులు అయితే ఖచ్చితంగా ఈసారి ఈ ప్రభుత్వాన్ని గెలిపి
నూటికి నూట యాభై పర్సెంట్ అయ్యారన్న. నేను బల్లగుద్ది గంటా పదంతో చెప్తున్నా, ఖచ్చితంగా ఓటేయరు. ఎందుకంటే ఇప్పుడు ఎన్ని తక్కువ వేకెన్సీస్ అయినా మనకి కావాల్సింది ఏంటంటే ఆపర్చునిటీ వస్తే అందులో దమ్మున క్యాండిడేట్ని తీసుకుంటారు, లేనంటే మళ్ళీ చదువుతారు అనమాట. రెండోది ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఎఫ్ఆర్బిఎం అని ఒక యాక్ట్ ఉంటుందన్న, fiscal responsibility budget management act అని. దాని ప్రకారం కరోనా ముందు మనకు త్రీ పాయింట్ వన్ పర్సెంట్ ఉండేది. అంటే అంతవరకు మనం అప్పులు అనేది తెచ్చుకోవచ్చు. అది అయిపోయాక మళ్ళీ త్రీ పాయింట్ ఫైవ్కి కరోనా మామూలుగా ఇబ్బంది వల్ల, క్రైసిస్ వల్ల పెంచారనమాట. త్రీ పాయింట్ ఫైవ్ పెంచిన తర్వాత కూడా ఇంకా మితిమీరిన అప్పులు అయితే రేపు యువతకి డెవలప్మెంట్ ఏం కనిపిస్తుంది? ఇప్పుడు సంక్షేమ పథకాలు అంటున్నారు, దానివల్ల యూజ్ ఏంటి? ఇప్పుడు మా నేనున్నాను, నా ఏజ్ ట్వంటీ సిక్స్ ప్లస్. ఇప్పుడు మా అమ్మ నాన్నకి ఆల్మోస్ట్ పిల్లలందరూ ఎదిగొచ్చి ఉంటారు. సో వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది, ఇక్కడ మనీ పంపించాలి చేయాలి అని. కానీ వాళ్ళకి ఒక్క సంక్షేమ పథకం కూడా వర్తించదు, ఎందుకంటే అది మిడిల్ ఏజ్ అనమాట. నువ్వు అమ్మ పొడి అంటారు, చిన్న పిల్లలు ఉన్న పేరెంట్స్గా ఉంటుంది. సో మా మా పరిస్థితి ఏంటి? మమ్మల్ని కూడా ఆలోచించాలి కదా. ఇప్పుడు సమన్యాయం జరగాలి కదా, జరగట్లేదు. ఫస్ట్ థింగ్ అది. సెకండ్ థింగ్, పోన్ ప్రైవేట్ జాబ్ చేసుకోవడానికైనా మన దగ్గరికి ఉన్న ఏమి ఎంఓయూలు ఏం జరిగి అప్పుడు వాళ్ళకి వాటికి ఎంఓయా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అయినా ఉందా? నేను బీటెక్కే, నా బీటెక్ టూ థౌసండ్ నైన్టీన్లో పాస్ అవుట్ అయ్యాను. ఇప్పుడు నువ్వేం చేయాలంటే బెంగళూరు, తర్వాత చెన్నై, కొన్ని కొన్ని మెట్రోపాలిటన్ సిటీస్.
సో మీరు చెప్తున్నట్టుగా ప్రస్తుత పరిపాలనలో సమస్యలు ఎక్కువగా అధికంగా ఉన్నాయి కాబట్టి పథకాల పరంగా కానివ్వండి, ఉద్యోగాల పరంగా కానివ్వండి.
పథకాలు అసలు పనికిరావన్నా, వేస్ట్. ఎందుకంటే ఇప్పుడు
సో మీరు మీకు ఏ పార్టీ మీద ఎక్కువ నమ్మకం ఉంది, ఏ పార్టీ వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
janasena, టీడీపీ, బీజేపీ కూటమి అయితే వస్తుంది అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు ఒక పది లక్షలు ఆస్తి ఉంది అనుకున్నా, నువ్వు దాన్ని మూలధనం ఉంచుకొని కష్టపడి నీ క్రైసిస్కి వాడుకుంటావు. దాన్ని వాడేవు కదన్నా, దాన్ని వాడితే రేపటి రోజున నీకు ఫ్యూచర్ ఏముంటుంది? అంతే కదా. ఇప్పుడు నువ్వు సంక్షేమ పథకాలు కార్డులు కానీ ఖర్చు పెట్టేస్తే నీకున్న మూలధనం అన్ని అప్పు చేసి తాకట్టు పెట్టి చేస్తే నీకు రేపు ఫ్యూచర్లో నీకు డబ్బులు దేనికని దేనికి ఉపయోగపడతాయి? మనం ఉపయోగ వెనక ఉండిపోయినట్టే కదా. సో అవి కొద్ది
సో నిరుద్యోగులు అయితే ఖచ్చితంగా ఓట్లు వేసే పరిస్థితి అయితే హండ్రెడ్ పర్సెంట్ లేదంటారు.
టూ హండ్రెడ్ పర్సెంట్ లేదు. రెండోది ఏంటంటే పోనీ మా వరకు పక్కన పెట్టండి, నిరుద్యోగులు ఆల్రెడీ ఉన్న చేస్తున్న గవర్నమెంట్ ఎంప్లాయీస్కే ఉండండి, వాళ్ళకి జీతాలు సరిగ్గా పడుతున్నాయా? ఒకటో తారీఖు అయినా లేదు, రెండో తారీఖు లేదు. ఇప్పుడు ఒక కూలి పని చేసుకున్నాడైనా సాయంత్రానికి నాకు వెయ్యి రూపాయలు ఇచ్చేస్తాను గ్యారంటీ ఉంటుంది. అదే గవర్నమెంట్ ఎంప్లాయీకి ఒకటో తారీఖు ఇబ్బంది పడుతున్నారు కదా,
అంటే ఉద్యోగస్తుడైనా నిరుద్యోగస్తుడైనా ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా ఈ గవర్నమెంట్కి కొంచెం యాంటీగానే ఉన్నారు అని చెప్పేసి అనుకోవచ్చా?
ఇబ్బందే కదా. మరి ఇప్పుడు టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను కదా, ఇప్పుడు మీకే తెలిసేమో, ఇప్పుడు ఏ గవర్నమెంట్ ఎంప్లాయీకి శాలరీస్ ఒకటో తారీఖు కన్ఫర్మ్గా రావట్లే. పోలీసులకి తప్పదు కాబట్టి పోలీసులకి ఇవ్వాలి, కానీ మిగతా గవర్నమెంట్ టీచర్స్ వాటికి లేదు. ఏ గవర్నమెంట్లో ఎన్ని సమ్మెలు జరగలేదన్న, రోడ్డు మీదకి వచ్చేసి జనాలు ఎప్పుడు రాలే.
ఫైనల్గా రాష్ట్ర వ్యాప్తంగా అధికారం మారాలని మీరు కోరుకుంటున్నారు.
టూ హండ్రెడ్ పర్సెంట్ మారాలనుకుంటున్నాను నేనైతే.
Thank you thank you bro. Hi bro, మీ పేరు, ఏం చేస్తుంటారు?
Hi అన్న, సోమేష్. నేను ఇక్కడే శ్యామ్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకుంటున్నాను.
కోచింగ్ తీసుకుంటున్నారు.
ఆ, అయిపోయింది.
మరి ఎలక్షన్స్ ఉన్నాయి మే ప పదమూడో తారీఖున.
అవునన్న.
మరి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ ఏంటి? ఈసారి ప్రజలు ఎవరిని గెలిపిస్తారని మీరు అనుకుంటున్నారు?
మా స్టూడెంట్స్ పరంగా అయితే, అంటే నాకు నాలెడ్జ్ పరంగా చెప్తున్నాను. స్టూడెంట్స్ పరంగా అయితే ఇప్పుడు స్టూడెంట్స్ పరంగా ఏంటంటే ప్రే- ముఖ్యంగా స్టూడెంట్స్ కావాల్సిన నోటిఫికేషన్స్. ఈ గవర్నమెంట్ వచ్చాక మాత్రం మొత్తం నిల్లు అనమాట నోటిఫికేషన్స్. నా పరంగా చూసుకుంటే నేను రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాను, కేవలం నోటిఫికేషన్ లేకుండా నేను ఇంతవరకు కూడా ఉండిపోయాను. అదే ఈ ఈ రెండు ఈ ఐదు సంవత్సరాల్లో మినిమం రెండు సార్లు నోటిఫికేషన్ తీసుంటే ఖచ్చితంగా ఏదో ఒక దాంట్లో వెళ్ళిపోయేవాళ్ళం. ఆ తీసిన పోలీస్ నోటిఫికేషన్ కూడా ఇంకా పెండింగ్లోనే ఉంది, కోర్టులో కేసు ఉంది ఇంకా. దానివల్ల నాలాంటి వాళ్ళు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు ఇంకా.
అంటే ఉద్యోగాలు లేక యువత చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకు అంటున్నారా?
చాలా అంటే చాలా అన్న, గట్టిగా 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 చాలా గట్టిగా. ఆ, ఒక్కొక్కరు ఐదేసి వేలు ఆరేసి వేలు కట్టుకొని చా ఎన్ని సంవత్సరాలు దగ్గర సుమారు నాలుగైదు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు. ఆ, చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు.
మరి అధికారం మారాలని కోరుకుంటున్నారా మీరు? అధికారం మారితే ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా అన్న. ఆ, ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలన్న గవర్నమెంట్ అనేది. అది ఇది అవ్వకపోయినా సరే ఏదైనా ఖచ్చితంగా నోటిఫికేషన్స్ ఇవ్వాలి. ఏం చేశారు, రిటైర్మెంట్ అయితే డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఏమో రిటైర్మెంట్ రెండు సంవత్సరాలు పెంచారు. అప్పుడు సిబిఎన్ కూడా రెండు సార్లు పెంచి సిబిఎన్ కూడా రెండు సార్లు పెం రెండు సంవత్సరాలు పెంచారు. ఈయన వచ్చి మళ్ళీ రెండు సంవత్సరాలు పెంచారు.
దేనికోసం అప్లై చేశారు మీరు?
నేను నా ఎస్ఐకి అప్లై చేశాను. నెక్స్ట్ మళ్ళీ కానిస్టేబుల్ అయ్యింది, రెండు అయినాయి. ఎస్ఐ మెయిన్స్లో పోయింది, కానిస్టేబుల్ ప్రిలిమ్స్ అయిందంటే ఒక అదేమో కోర్టులో కేసు ఉంది అది.
ఇప్పుడు నేను నా పరంగా చూసుకుంటే నేను పీజీ చేశానన్న, నాది ఎంఎస్సీ కంప్లీట్ అయింది. కానీ ఇప్పుడు దేనికి ప్రిపేర్ అవుతుందంటే ఎస్ఎస్సి జీడీకి ప్రిపేర్ అవుతున్నాను. అంటే నేను యాక్చువల్గా ఎస్ఐ కోసం వచ్చాను ఇక్కడికి, ఇప్పుడు ఎస్ఎస్సి జీడీకి వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఉద్యోగాల అవకాశాలు ఇక్కడ లేక, ఉద్యోగాలు తీగ ఏంటంటే ఆ స్టే సెంట్రల్ ఏముంటే దానికోసం వెళ్ళాల్సి వస్తుంది. సెంట్రల్ ఏది తీస్తే దానికి వెళ్ళాల్సి వస్తుంది.
సో ప్రస్తుత పరిపాలనలో ఉద్యోగాలు అనేవి చాలా బ్యాడ్గా ఉన్నాయి అంటారు.
చాలా తక్కువనే, చాలా బ్యాడ్గా ఉన్నాయి, తీయట్లేదు. మెగా డిఎస్సి అన్నారు, పాపం వాళ్ళు మాకైతే పోనీ కనీసం నోటిఫికేషన్ అయినా తీశారు, అలాగే నోటిఫికేషన్ కూడా లేదు. వాళ్ళు ఇంకా వాళ్ళ పేరెంట్స్ ఏదైనా చెప్తే ఇంకా అలాగే ఉండి మేము ఎలాగైనా సాధిస్తామని చెప్పేసి ఎన్నో సంవత్సరాల నుంచి ఉండడం, ఏమీ లేకపోవడం. మొన్న తీసిన డిఎస్సీలో అయితే కొన్ని జిల్లాలకు అసలు పోస్టులే లేవు. వాళ్ళు ఇన్ని సంవత్సరాలు ప్రిపేర్ అయింది కూడా వేస్ట్. నీ నోటితో అన్నావు మెగా డిఎస్సి అని, ఎక్కడ తీసావు? మెగా డిఎస్సి కాదు కదా, మామూలు డిఎస్సి కూడా తీయలేదు, తీసావు కానీ అందులో పోస్టులు లేవు. ఇంకా ఎలక్షన్స్ ముందు అది నువ్వు తీసేది అయితే ముందు తీసావు అనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు, మంచి ఒపీనియన్ వస్తుంది మీ మీద కూడా.
అది కూడా ఎలక్షన్స్కి ముందా?
మీరు ఏదో ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ ఎలక్షన్స్ ముందు తీస్తే కరెక్ట్ కాదు కదా. నా ఇది ఇప్పుడు పెండింగ్లో ఉండిపోయింది.
మరి కూటమి కూటమి పార్టీ మీద మీ అభిప్రాయం ఏంటి? janasena పార్టీ మీద మీ అభిప్రాయం ఏంటి?
janasena పార్టీ అన్న నేనైతే మాత్రం నమ్ముతున్నాను, ఖచ్చితంగా చేస్తానని నమ్ముతున్నాను అన్న. మెయిన్ ఏంటంటే నేను ఏదో ఒక దీనిగా చెప్పట్లేదు, అది వాళ్ళు వాళ్ళు మాట్లాడే తీరు కానీ వాళ్ళు మాట్లాడేది కానీ ఖచ్చితంగా చేస్తానని అయితే అనిపిస్తుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా మా నేనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కోరుకుంటున్నారు.
సో అధికారాన్ని మారాలని మీరు బ- బలంగా కోరుకుంటున్నారు రా- రాష్ట్ర వ్యాప్తంగా.
ఇప్పుడు మన నేను కాకినాడలో ఉన్నాను కదా, ఇప్పుడు కాకినాడలో ప్రజెంట్ ఈ ఏరియాలో తీసుకోండి, యావరేజ్గా పది మందిని తీసుకోండి, పది మందిలో తొమ్మిది మంది కూడా ప్రభుత్వం మారాలని అంటారు
ఉద్యోగం లేని యువత చాలా మంది ఉన్నారు. వాళ్ళైతే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి ఖచ్చితంగా ఓట్లు వేయరనేటువంటి నమ్మకం అయితే ఉందా మీకు?
ఖచ్చితంగా. నేను అదే చెప్తున్నాను, ఇప్పుడు పది మంది తీసుకోండి యావరేజ్గా మీరు ఇక్కడ పది మందిలో తొమ్మిది మంది కూడా ప్రభుత్వం మారాలని కోరుకుంటారు. ఆ ఒకరేంటంటే మరి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వారు వాళ్ళు ఖచ్చితంగా ఆ పార్టీ రావాలనుకుంటారు తప్ప పది మందిలో తొమ్మిది మంది కూడా పార్టీ మారాలని కోరుకుంటారు. అది Thank you.
Thank you thank you.